నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
జనగామ జిల్లా లింగాల గణపురం మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు కొల్లూరు శివకుమార్ మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుండి గత పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి మండలంలోని ప్రతి గ్రామానికి చెరువులు నింపడం కొరకు ఎంతో కృషి చేశారు అన్నారు. స్టేషన్ గణపురం నియోజకవర్గం అభివృద్ధి కొరకు సంవత్సరంలోనే ఎనిమిది వందల కోట్ల నిధులను తీసుకువచ్చిన ఘనత ఎమ్మెల్యే కడియం శ్రీహరిది అని అన్నారు. పలు అభివృద్ధి పనుల శంకుస్థాపన చేయుట కొరకు ఈ నెల పదహారవ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేస్తున్న సందర్భంగా భారీ బహిరంగ సభకు ప్రతి గ్రామం నుండి వందల సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పదహారవ తేదీ ఆదివారం రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేషన్గన్పూర్ నియోజకవర్గ నియోజకవర్గ కేంద్రానికి విచ్చేయనున్నారు. మన గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి ఆహ్వానం మేరకు ఈ సంవత్సరం కాలంలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు ఎమ్మెల్యే గారు పోయి అడగగానే మన నియోజకవర్గాన్ని కేటాయించి ఆ యొక్క అభివృద్ధి పనుల శంకుస్థాపన కొరకు మన నియోజకవర్గ కేంద్రానికి ఆహ్వా వారి ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. ఆ ఆ శంకుస్థాపన పూర్తయిన వెంటనే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని మన గౌ గౌరవ శాసనసభ్యులు దృఢ నిశ్చయంతో నిశ్చయించుకొని దాదాపు ఎప్పుడూ ఎన్నడూ చూడని విధంగా స్టేషన్గన్పూర్ నియోజకవర్గంలో యాభై వేల మందితో బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. దానికి లింగాలఘనపురం మండలం నుండి ఐదు వేల మందిని వారు టార్గెట్గా ఇచ్చారు. మేము ప్రతి గ్రామము ఈ నాలుగు రోజులుగా గత నాలుగు రోజుల నుంచి ఇరవై ఒక్క గ్రామాలు ప్రతి గ్రామంలో పర్యటించి మేము మేము మీ మీ గ్రామం నుంచి ఒక మూడు వందలు రండి, ఒక నాలుగు వందలు రండి అంటే వాళ్ళే మేము మూడు వందలు కాదు మేము ఐదు వందలు వస్తాం, నాలుగు వందలు వస్తాం, ఆరు వందలు వస్తాం అని ఎక్కువ చెప్తే మాకు ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువనే వచ్చే విధంగా ఈరోజు ఇరవై ఒక్క గ్రామాలు తిరుగుతుంటే ఆ యొక్క కార్యకర్తల్లో కానీ ఆ నాయకుల్లో కానీ ఆ సంతోషం వాళ్ళ ముఖాల్లో వారి మాటలలో మాకు అర్థమైంది. చిట్ట చివరిగా ఈరోజు నెల్లుట్ల గ్రామంలో కూడా ఈ ఈ ప్రోగ్రాం ఇరవై ఒక్క గ్రామాలు ఈ ఈ గ్రామంతో క్లోజ్ చేసుకోవడం జరిగింది. ఈ పదహారో తారీఖు ఎమ్మెల్యే పదహారో తారీఖు సీఎం గారి సభ గురించి రేపు మన గౌరవ శాసనసభ్యులు మన నెల్లుట్ల గ్రామంలో ఉన్న కేబీఆర్ ఫంక్షన్ హాల్కి ఉదయం తొమ్మిది గంటలకు రాబోతున్నారు. రివ్యూ పెడుతున్నారు. కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మండల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మొత్తం ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మండలాల వారిగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి రేపు ఉదయం మన దగ్గర కూడా వస్తున్నారు.
అలాగే కొందరు చేతగాని ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు ఈరోజు. ఏమంటున్నారు? అసలు నిధులే లేవు, అసలు డెవలప్మెంట్ లేదు, అసలు ఏ ఒక్క పని జరగలేదని మాట్లాడుతున్నారు. వారికి కనబడుతుందో కనబడదో రేపు ఆదివారం నాడు స్టేషన్గన్పూర్ చూస్తే తెలుస్తుంది. ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా ఇక్కడికి విచ్చేస్తున్నారు. అది చూసినా వాళ్ళు తెలుసుకోవాలి. ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు మాట్లాడడం కాదు, అసలు నిధులే లేవు, నిధులు లేవు, కాగితాలు తెచ్చారు. కాకపోతే మా దగ్గర గవర్నమెంట్ జియో కాపీలు ఉన్నాయి, ప్రత్యేకంగా సీఎం గారే వచ్చి ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళ కళ్ళు కనబడకపోతే డైరెక్ట్ గా అక్కడికి వచ్చి చూడమని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన లింగాలఘనపూర్ మండలానికి సంబంధించి అక్కడ అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా నాగారం నుంచి రామచంద్రగూడెం వరకు నీళ్లు రావాల్సిన కాలువలు ఉన్నాయి. దాని ద్వారా అలాగే మన నవాపేట రిజర్వాయర్ రా ఆర్ఎస్ గన్పూర్ నుంచి నవాపేట రిజర్వాయర్ కు ద్వారా నీళ్లు వస్తే మనకి ఇక్కడ వడిచర్ల, వనపర్తి, నేలపూల, కొత్తపల్లి, నవాపేట, పటేల్గూడెం ఈ గ్రామాలకు నీళ్లు అందించవచ్చు. అయితే గతంలో గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఆ అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా కనీసం ఆ జీడికల్ చెరువులోకి ఆ లైన్ కూడా క్లియర్ చేయకుండా ఇప్పటి వరకు నీళ్లు తెచ్చిన వ్యవస్థ లేదు గత పాలకుల వ్యవస్థ చూస్తే. కానీ గత నాలుగు నెలల పదిహేను రోజులు, నాలుగు నెలల ఇరవై రోజుల నుంచి సమీక్ష సమీక్ష సమావేశాలు నిర్వహించి అధికారులతో, అలాగే మాకు కూడా తగు సూచనలు చేస్తూ మమ్మల్ని కూడా మీరు ఈ కాలువలు తిరగాలి తమ్మి, ఇక్కడిక్కడ చూడాలి, మనకి ఎక్కడెక్కడ పనులు ప్రాబ్లం ఉన్నాయంటే మేమే స్వయంగా మండల కమిటీ టీం అంతా కలిసి ప్రతి ఒక్క కాలువను పరిశీలించి ఎమ్మెల్యే గారికి వివరిస్తే దగ్గరుండి క్షేత్రస్థాయిలో కూడా రెండు సార్లు పర్యటించి అక్కడ ఉన్న వ్యవస్థ చూసి పనులను అధికారులకు సూచనలు చేస్తూ కాంట్రాక్టర్లను వాళ్ళ ఎంబడి పడి ఆ పని చేయించి ఈరోజు జీడికల్ చెరువు వరకు చెరువులోకి నీళ్లు తెచ్చిన ఘనత మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిదని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే నవాపేటకు సంబంధించి బారెస్ గన్పూర్ నుంచి నవాపేట రిజర్వాయర్ వరకు రిజర్వాయర్ వరకు నువ్వు లైనింగ్ వర్క్ లేకుండా ఇబ్బంది పడి మొత్తం నిండిపోయి ప్రాబ్లం అవుతుంది కాబట్టి దానికి నూట నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకొని ఈరోజు పనులు కూడా ప్రారంభించడమని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ప్రోగ్రామ్.
రేపు పదహారో తారీఖు సీఎం గారి సభను లింగాలఘనపురం మండలం నుంచి భారీ సంఖ్యలో పెద్ద సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేయుటకు మా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు, నాయకులు, పార్టీ అభిమానులు, శ్రేయోభిలాషులు, youth Congress, minority cell, S C cell, S T cell, B C cell ప్రతి ఒక్కరు అందరు కష్టపడి విజయవంతం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.